ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 350 మంది ద్విచక్ర మెకానికర్లకు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ పాలసీ చేయించి వారికి అందించడం జరిగింది. స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కన ఉన్న శ్రీ రాజరాజేశ్వరి కళ్యాణ మండపంలో ఏపీ శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు ఆధ్వర్యంలో టీడీపీ నగర అధ్యక్షులు మజ్జి రాంబాబు అధ్యక్షతన కార్యక్రమం జరిగింది. సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ మాట ఇచ్చాం నెరవేర్చమన్నారు. తమ కూటమి ప్రభుత్వం అవసరాలు తెలుసుకుని సంక్షేమ పథకాలు అమలు చేస్తోందన్నారు. సూపర్ సిక్స్ లోని దాదాపు అన్ని పథకాలు అమలు చేయడం జరిగింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కారణంగా ఆటో డ్రైవర్లు కాస్త ఇబ్బందులు పడుతున్నారని గుర్తించి వారి కోసం కూటమి ప్రభుత్వం ప్రతి ఏడాది 15,000 ఇస్తోందని అన్నారు.
కంటే కూడా ఎవరికి ఏ ఇబ్బంది కలిగినా రేపు ప్రొద్దుట మనకి అది ఆసరాగా ఉంటుందని సదుద్దేశంతో ఎమ్మెల్యే గారు పేదలందరినీ కూడా, అలాగే దిగువ తరగతి మధ్య తరగతులందరినీ కూడా ముందుకు తీసుకెళ్లాలని, వాళ్ళందరినీ ఆదుకోవాలని, ఏదైతే మనం 72,000 పైచీలక మెజార్టీతోటి ఎమ్మెల్యే గారు నెగ్గించాం కాబట్టి ఆ బాధ్యత రాజమండ్రి ప్రజానీకాన్ని అందరికీ బాధ్యతగా చూపించాలని, అందరినీ ముందుకు తీసుకోవాలని సదుద్దేశంతో ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. ఇలా అనేక కార్యక్రమాలు ఎవరైతే బాగా విద్య ఉండి చదువుకొని వాళ్ళ ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు వారి చదువుకు కానీ, అలాగే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి వాళ్ళ హాస్పిటల్ ఖర్చులు కానీ, ఇవన్నిటికీ కూడా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఆదుకోవడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు అయిన తర్వాత ప్రతి ఎమ్మెల్యే కూడా ఎలక్షన్ ముందు చాలా హామీలు ఇస్తారు. హామీలు నిలబెట్టుకున్న వాళ్ళు అతి తక్కువ మంది ఉంటారు. అందులో 175 నియోజకవర్గాల్లో మన ఎమ్మెల్యే గారు ముందుంటారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అది వాస్తవం. ఆదిరెడ్డి కుటుంబానికి ఒక చరిత్ర ఉంది. ఎందుకంటే ఏది ఐటమ్ చేసినా సక్సెస్. తల్లిగారు వీర్రాఘవమ్మ గారు నగరానికి మొట్టమొదటి మేయర్ గారు. ఫస్ట్ టైమే మేయర్ గారుగా, తొలి మహిళా మేయర్గా ఆవిడ విజయం సాధించారు. తర్వాత తండ్రి గారు ఎమ్మెల్యే గారు, అలాగే వదిన గారు భవానీ గారు ఫస్ట్ టైం బయటకు వచ్చి రాజకీయాలు పెడితే ఎమ్మెల్యేగా గెలిచారు. ఈసారి అన్నయ్య గారు అటెంప్ట్ చేస్తే తుక్కు తుక్కు మెజార్టీతోటి, మామూలుగా కాదన్నమాట. ఇది పొగడ్డానికి చెప్పట్లేదు, చరిత్ర అంటే ఇలాగే ఉంటుంది. ఎందుకంటే చీఫ్ గెస్ట్గా మనం పిలుచుకున్నాం మొన్న 7వ నెల 3వ తారీఖు ప్రపంచ మెకానిక్ దినోత్సవం ద్వారా సత్యబాబు గారి దగ్గర వెళ్ళి మధ్యరాంబాబు గారితో కలిసి ఎమ్మెల్యే
గొప్ప విషయం కింద చెప్పుకోవాలి. ఎంతో మంది నాయకులు వస్తుంటారు, వెళ్తుంటారు, కానీ మంచి మనసు ఉన్నటువంటి నాయకులు కొంతమందే ఉంటారు. వాళ్ళు ప్రత్యక్షంగా మనం మన రాజమండ్రి ఎమ్మెల్యే గారిని చూస్తున్నాము. ఎందుకంటే మన దగ్గర డబ్బులు లేక కాదు, కానీ మన మీద మనం శ్రద్ధ పెట్టకపోవడం, ఇన్సూరెన్స్లు అన్నది మనం కూడా చేయించుకోవచ్చు, కానీ మనం ఎక్కడో ఒక నిర్లక్ష్యంతో ఉంటాం. కానీ ఈయన ఈరోజు ఒక పెద్ద మనసుతోటి ముందు చూపుతోటి ఆలోచించి మీ అందరికీ ఇన్సూరెన్స్ ఉంటే కష్టకాలంలో మీకు ఎంతో సపోర్ట్గా ఉంటుందనేసి వారు ఆ బాధ్యతను తీసుకోవడం అనేది చాలా గొప్ప విషయం అనేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. మన మీద మన కుటుంబానికి తండ్రి ఎలాగో మన నగరానికి మన ఎమ్మెల్యే గారు అలాగా, అలాగే మనం బిడ్డలం, ఆయన తండ్రి స్థానంలో ఉన్నారు. మనందరం.
ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. పిల్లలు చదువుకునే పిల్లలు ఏం చేయాలా వాళ్ళకని చెప్పి ఒక జాబ్ మేళా పెట్టారు. వేలాది మంది వచ్చారు, వందలాది మందికి ఉద్యోగాలు వచ్చినాయి. మొన్న ఇంకా ప్రతిభావంతులైన వారిని అందరినీ కూడా ఏ రకంగా ఎంకరేజ్ చేయాలని చెప్పి ఒక సమ్మిట్ అని ప్రోగ్రాం పెట్టి ఒక పెద్ద భారీ ఎత్తున లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి మంజీరా హోటల్లో వారు భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరఫున వాళ్ళకి లక్షలాది రూపాయలు ప్రైజులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న రీసెంట్గా క్రికెట్ ఆడుకున్న వారికి అందరికీ కూడా ప్రతి డివిజన్ నుంచి కూడా ఒక్కొక్క క్రికెట్ టీంని తయారు చేసి వాళ్ళందరితో కూడా టోర్నమెంట్ ఏర్పాటు చేసి యువకులందరినీ కూడా ఆదుకోవాలనే ఆలోచనతో ఈరోజు మళ్ళీ యువకులందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. నిన్నటికి నిన్న ఆటో వాళ్ళకందరికీ కూడా ఏదో రకంగా చెయ్యాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు మన ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో కూడా మాట్లాడిన విషయాలు చాలా ఉన్నాయి. దాన్ని అన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని సూపర్ సిక్సే కాకుండా నేను ఆటో డ్రైవర్లకు కూడా అందరికీ కూడా 15,000 రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది. దాంట్లో వాసు గారి పాత్ర కూడా ఎంతో ఉంది. ఈరోజు వాసు గారు ఆడి కారులో వచ్చారు. నిన్నంతా వాసు గారు ఆటోలో తిరిగారు. నిన్నంతా ఆటో డ్రైవర్ అయిపోయారు నిన్న ఆయన. మీరు అర్థం చేసుకోండి ఆయనలో ఉన్న మనస్తత్వం ఏంటో చెప్పాలనుకుంటే ఎన్నన్నా చెప్పొచ్చు. మేము చూస్తూ ఉంటాం. రేపు ఉదయాన్నే 10 o'clockకి వాసు గారి ఇంట్లో ఒక అమ్మాయి, చదువుకున్న అమ్మాయికి ల్యాప్టాప్ లేదంటే ఒక 65,000 రూపాయలు పెట్టి ల్యాప్టాప్ కొన్నారు. వారి చేతుల మీదుగా ఏంటి రేపు మార్నింగ్ ఇస్తా ఉన్నారు. అదేవిధంగా రాజమండ్రిలో 5వ డివిజన్లో ఒక ముస్లిం అయిన భాష.
కానీ వాసు గారు మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక ఎంపీ చాలా దారుణంగా అర్ధరాత్రి పూట పోలీసులు పంపి వాళ్ళ నాన్నగారిని, వాసు గారిని, వాళ్ళ అబ్బాయి గారిని కూడా ఇబ్బందులు పెట్టి పుట్టు పుణ్యాన్న 10 రోజులు సెంట్రల్ జైల్లో పెట్టి వాళ్ళ కుటుంబాన్ని ఎంతో బాధలు పెట్టినా సరే బయటకు వచ్చి ఆ మళ్ళా మహానాడు, అప్పటికి ఇక్కడ రాజమండ్రిలో మహానాడు పెట్టారు. 10 రోజుల తర్వాత సెంట్రల్ జైలు నుంచి బయటకు వస్తే ఎవరన్నా ముందు ఫ్యామిలీ ఎలా ఉంది, పిల్లలు ఎలా ఉన్నారని చూసుకుంటారు. ఆయన ముందు రాగానే ముందు మహానాడు కొబ్బరికాయ కొట్టాలి కదా, అక్కడికి అందరూ కూడా వచ్చేస్తున్నారు, మన పార్టీ తరఫున అక్కడికి వెళ్ళిపోదామని చెప్పారు ఆ రోజు. అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉండకూడదని చెప్పి ఆదిరెడ్డి వాసు గారి ఫ్యామిలీ లోపల పెడితే ఇంచుమించు తెలుగుదేశం పార్టీ ఉండదంగా రాజమండ్రి సిటీలో అనుకున్నాడు ఒక వ్యక్తి. కానీ అదే వాసు గారు బయటకు వచ్చి ఆ వ్యక్తిని ఎక్కడా కూడా కనబడకుండా 75,000 మెజార్టీతో తుక్కు తుక్కు కింద ఓడించారంటే అది కేవలం ఆదిరెడ్డి వాసు గారి కష్టమని మేము గర్వంగా చెప్పుకుంటాం. ఎందుకంటే నిజంగా వాళ్ళ అమ్మగారు మేయర్ అయ్యారు, వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్సీ అయ్యారు. కానీ ఈ చూసి ఆయనకు ఓట్లు వేయలేదు ఎవరు కూడా రాజమండ్రిలో. కేవలం ఆదిరెడ్డి వాసు గారి కష్టం మీదే మనందరం కూడా మేము పనిచేసామంటే కేవలం ఆదిరెడ్డి వాసు గారి కష్టం చూసి మేమందరం కూడా తెలుగుదేశం పార్టీకి, ఎందుకంటే ప్రతిపక్షంలో 5 సంవత్సరాలు ఉన్నప్పుడు ఎవ్వరు కూడా మా దగ్గరికి ఎవ్వరు వచ్చేవారు కాదు. ఉదాహరణకి మేము అంటే ఒక వాసు గారి వార్డుల్లో మేము ఇప్పుడు స్టేజీ మీద ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి వార్డులో కూడా మేము సొంతంగా 100 మంది 200 మంది తీసుకొచ్చి కార్యక్రమం చేసి ఆయన లోపల ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా మధ్యరాంబాబు గారు మేము కూడా సెంట్రల్ జైలు దగ్గర అదే పని మీద కూర్చొని ఇచ్చేసాం. ఏ సెంట్రల్ జైల్లో కూడా ఇక్కడ కొల్లు రవీంద్ర గారు లోపల ఉన్నారు, దేవినేని ఉమా లోపల ఉన్నారు, పెద్ద పెద్ద నాయకులందరూ లోపలేసిన ఏ నాయకుడికి చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ జైలు చూడడానికి రాలేదు. ముఖ్యంగా ఒకే ఒక్క మనిషిని పలకరించడానికి మొట్టమొదటిసారి మా సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ జైలుకి వచ్చి పలకరించారంటే ఆదిరెడ్డి వాసు గారికి వాల్యూ ఎంతో మీరు అందరూ కూడా గమనించాలని ఒక రాష్ట్రం అంతా కూడా కలిపి ఒక ఆదిరెడ్డి వాసు గారు వంక చూసింది ఆ రోజు. ఎందుకంటే దేవినేని ఉమా ఆయన మంత్రి, మన కొల్లు రవీంద్ర గారు ఆయన మంత్రి, వాళ్ళ దానికి కూడా రాకుండా.
మాట ఇచ్చున్నాం, ఈరోజు మాట నిలబెట్టుకున్నాం. మీరు అడగక ముందే ఆనాడు మాట ఇచ్చున్నాం. అడగందే తల్లైనా పెట్టదంటారు. కానీ కూటమి ప్రభుత్వం మీరు అడగకుండానే మీ అవసరాలు తెలుసుకొని చేస్తూ ఉంది ప్రతి కార్యక్రమం కూడా. నిన్ననే ఆటో డ్రైవర్స్ వారికి వాహన మిత్ర కింద డబ్బుల్ని ఇవ్వడం జరిగింది, సంక్షేమ కార్యక్రమం. మేము వాస్తవానికి ఎన్నికల సమయంలో సూపర్ 6 హామీలు ఇచ్చున్నాం. సూపర్ 6లోని స్త్రీ శక్తి తప్ప మిగతా అన్ని కార్యక్రమాలు కూడా అమలు చేసుకుంటూ వచ్చాం. అంటే అదొక్కటి కొద్దిగా ఆర్థిక పరంగా ముడిపడి ఉన్న అంశం కాబట్టి అదొక్కటి చేయలేకపోయాం, మిగతా అన్నీ కూడా అమలు చేసాం. కానీ నేను ఏదైతే వాహన మిత్ర ఇచ్చున్నామో ఆ కార్యక్రమం సూపర్ 6లో లేదు, కానీ చెయ్యాలి. ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చిన తర్వాత మహిళలకి ఆటో కార్మికుల్లోని కాసంత బాధ ఉంది. అలాగే యువగళం పాదయాత్ర అప్పుడు కూడా ఇప్పుడు ఏదైతే ఉన్నారో IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా హామీ ఇచ్చున్నారు, ఆటో కార్మికుల యొక్క సమస్యలు తీరుస్తానని.
సో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని నిన్నటి రోజున ఆటో కార్మికులకి వారికి ఇచ్చిన హామీకి కట్టుబడి సంక్షేమ కార్యక్రమాన్ని నేను అమలు చేయడం జరిగింది. ఆ అమలు చేసిన విధానం కూడా మీకు తెలియాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు అధికారంలో ఉన్నప్పుడు సంవత్సరానికి వారికి 10,000 ఇచ్చేవారు ఆటో కార్మికులకి. సంవత్సరానికి 10,000 ఇచ్చి ఈ చేత్తో 10,000 ఇలా వేసిన రోజు సాయంత్రం మొదలుకొని మూడే మూడు రోజుల్లో పెనాల్టీలు కానీ ఫైన్లు కానీ వారి దగ్గర నుంచి ఒక్కొక్కరి దగ్గర నుంచి 10,000 వేసి 20-30 వేలు వసూలు చేసేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు. ఆటో కార్మికులు అనేవారు, చాలా వ్యంగ్యంగా అనేవారు, ఈ చేత్తోటి ఇచ్చి ఈ చేత్తోటి బలంగా లాగేస్తున్నాడండి మా దగ్గర నుంచి. ఓ పక్కన పెనాల్టీలు ఇవన్నీ అయితే అధ్వానమైన రోడ్లు, పెట్రోల్ డీజిల్ ఇష్టానుసారంగా పెంచేస్తా ఉన్నారు. అన్నిట్లకి మించి గ్రీన్ ట్యాక్స్ 2014-19లో 200 ఉండేది, ఇప్పుడు 20,000 చేసేసింది ఈ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని వారు చెప్పిన దానికి అనుగుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 10,000 ఇస్తే కూటమి ప్రభుత్వం 15,000 ఇచ్చిందని ఈరోజు నేను గర్వంగా చెప్తా ఉన్నాను. ఈ 15 నెలల వ్యవధి చూడండి, పెనాల్టీలు వేయడం, వేధించడం, వాళ్ళ భయభ్రాంతులు గురి చేయడం అన్నది ఎక్కడా జరగల. రోడ్లన్నింటినీ కూడా సరిచేసాం. సుమారు 1400 కోట్లు ఖర్చు పెట్టి అధ్వానంగా ఉన్న రోడ్లన్నింటినీ కూడా సరిచేసాం. మీరు చూసినట్లయితే పెట్రోల్ డీజిల్ రేట్లు ఈ మధ్యన ఎక్కడ కూడా అంతంత పెరగల. ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది కూడా. యువగళంలో గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా హామీ ఇచ్చున్నారు, పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గిస్తామని. ఆ విధంగా కూడా ఈ కూటమి ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సుమారు 2,50,000 మందికి వాలిస్తే ఆటో కార్మికులకి కూటమి ప్రభుత్వం 2,96,000 మందికి ఇచ్చామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంటే అదనంగా 50,000 మందిని పెంచి ఇచ్చాం. ఏ ఆటో కార్మికులు కొత్తగా ఏమైనా తయారయ్యారా? గత 5 సంవత్సరాలు కూడా వారే కదా ఉన్నారు. మరి ఆ 50,000 మంది ఎక్కడికి పోయారు? అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సంక్షేమం ఇచ్చేటప్పుడు షరతులు పెట్టి అర్హత ఉన్న వాళ్ళను కూడా ఆ కార్యక్రమానికి దూరం చేసేవారు. ఈ ప్రభుత్వం షరతులు లేవు, వేధింపులు లేవు, అన్నిటికి మించి పన్నులు వేసేసి ఆ పన్నుల ద్వారా వసూలు చేసి మళ్ళీ ఆ వసూలు చేసిన సొమ్మునే సంక్షేమ కార్యక్రమానికి ఇచ్చే పని ప్రభుత్వం చెయ్యట్ల. సంపద సృష్టిస్తా ఉన్నాం, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం, సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం కార్మికుల కర్షకుల పక్షపాతి అనడానికి అనేకమైన కారణాలు ఉన్నాయి. ఒక కార్మికుడుగా కష్టపడే తత్వం కలిగిన వ్యక్తిగా మీ యొక్క కష్టాన్ని గుర్తించి ప్రభుత్వాలు చేసే కార్యక్రమాలు చేస్తూనే ఉంటాయి. కానీ ప్రభుత్వాలు చేసే కార్యక్రమాలతో పాటు సమాజంలో ఒక స్థానంలో ఉన్నవారు కొన్ని కార్యక్రమాలు చేసినట్లయితే సమాజంలో కొన్ని అసమానతలు తొలగిపోతాయి. అది గుర్తించే మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేకమైన కార్యక్రమాలు, తల్లికి వందనం ద్వారా ఈ రోజున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా ఉన్నాం. కానీ ఇంకా అర్హత కలిగిన వారు ఉన్నారు, ఇంకా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఆదుకునే కార్యక్రమం మా ట్రస్ట్ ద్వారా చేస్తా ఉన్నాం. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఇప్పటికే చాలామందికి ఉచితంగా వైద్యం అందిస్తూ ఉన్నాం. గవర్నమెంట్ హాస్పిటల్లో మనం మెరుగైన వైద్యం అందిస్తూ ఉన్నాం. అది చేస్తున్నా కూడా ఇంకా వైద్యానికి ఇబ్బందులు పడుతున్న వారు ఉన్నారు. వాళ్ళని మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ ఆదుకుంటా ఉన్నాం. క్రీడా స్ఫూర్తితో అనేక మంది క్రీడాకారులు అనేక మంది ప్రభుత్వం ఆదుకుంటా ఉంది. అంతమందిని ఆదుకున్నా ఇంకా ప్రోత్సాహం కోరిన వారు ఉన్నారు, ప్రోత్సాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ భవానీ చారిటబుల్ ట్రస్ట్ ప్రోత్సాహాలు అందిస్తూ ఉంది. సరే, ఎన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పుడు మీరు వరల్డ్ మెకానిక్ డే పిలిచినప్పుడు మరి సత్యబాబు గారు ఆహ్వానించడం జరిగింది. అక్కడికి వెళ్ళినప్పుడు మరి అధ్యక్షులు వారు మధ్య రాంబాబు గారు మీ అందరూ చర్చించుకున్నాం. గతంలో ఎప్పుడో మీకు ఆ ఇన్సూరెన్స్ కార్యక్రమం చేసిన దాఖలాలు నాకు గుర్తున్నాయి. మరి ఏంటి పరిస్థితి అని తెలుసుకున్నాం. మీకు వచ్చిన రాబడి కుటుంబం ఒక పోషణకో లేకపోతే మీ యొక్క సాధక బాధలకో సరిపోతా ఉంది. అవకాశం ఉన్నా కూడా ఆ రూపాయిని దాసి పిల్లవాడికో లేకపోతే ఇంటిలో పెద్దవారికో వెచ్చించాలన్న ఆలోచనతోటి మనం ఆలోచించే నైజం మధ్యతరగతి వాడు. అంటే మన ఆరోగ్యాన్ని ఫనంగా పెట్టి కుటుంబం ఒక మంచి చెడ్డల కోసం ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటాం. కానీ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే మీరు ఆరోగ్యంగా ఉంటేనే మీ కుటుంబం ఆరోగ్యకరంగా ఉంటుందన్న విషయం మీరు గమనించాలి. మీరు రేయి పగలు కష్టపడతారు. ఎవరి కోసం రా అంటే కుటుంబం కోసం. దేనికోసం అంటే వాళ్ళకి మంచి జీవన ప్రమాణాలు ఇవ్వాలి, పిల్లలకి మంచి విద్య అందించాలి, ఇంటిలో ఉన్న తల్లిదండ్రులకి మంచి వైద్యం అందించాలి, కుటుంబం గౌరవంగా బతకాలన్నది మీ తాలూకు ఆలోచన. దీనికోసం రేయి పగలు కష్టపడుతూ మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఏమనుకుంటారు, పర్వాలేదు నేను కష్టపడతా ఉన్నాను, పర్వాలేదు ఏముండదు దేవుడు ఉన్నారు అని అనుకుంటారు. కాదు, మీరు ఆరోగ్యంగా ఉంటేనే మీ కుటుంబం బాగుంటుంది. కాబట్టి మేము ఆలోచించాం, మీరు ఆరోగ్యంగా ఉండడానికి కోసం అంటూ మేము చేయగలిగింది చెయ్యాలనే మీలోని 332 మందికి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అయితే 2 లక్షలు కవర్ అయ్యేటట్లు, ప్రమాదం ఏదైనా జరిగితే హాస్పిటల్ ఖర్చుల కోసం 50,000 కవర్ అయ్యేటట్లు మీకు ఇన్సూరెన్స్ చేసి ఈ రోజున 332 మందికి కూడా ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకొచ్చున్నాం.